ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కీలక టాప్ నేతకు ప్రమాదం, అకాల మృతి, తీవ్ర దుఃఖంలో కుటుంబ సభ్యులు, నాయకులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏ రాష్ట్రంలో జరిగింది ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. సంఘటన ఏంటనేది చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో విజయవాడలో నిన్న రాత్రి వర్షం బీభత్సం సృష్టించింది. ఇక దీంతో ఉదయం విజయవాడలో మున్సిపల్ కార్పొరేషన్ తీసినటువంటి వదిలేసిన మ్యాన్ హోల్లో ఒక వ్యక్తి నిండు ప్రాణాన్ని అయితే బలిగొంది. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుడు మ్యాన్ హోల్లో పడి ప్రాణాలు పోగొట్టుకొని ఉన్నారు. సో ఇక రాత్రి దుర్ఘటన చోటు చేసుకుంది. స్థానికులు కథనం ప్రకారం విజయవాడలో నగరం గులాం మొహీద్ స్ట్రీట్లో నగరపాలక సంస్థ అధికారులు మ్యాన్ హోల్ తవ్వారు. దీన్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయడంలో ఇక విఎంసి వైఫల్యం చెందిందని, మ్యాన్ హోల్కి సంబంధించి హోల్ ఉందనే హెచ్చరికలు కూడా బోర్డు కూడా అక్కడ ఏర్పాటైతే చేయలేదన్నమాట. సో ఇక మ్యాన్ హోల్లో వర్షపు నీరు నిండిపోయి కనిపించలేదు. దీంతో అటు వచ్చినటువంటి 53వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు టీవీ మధుసూదన్ మ్యాన్ హోల్లో పడ్డారు. స్థానికాలు అతన్ని బయటికి తీయడానికి ఎంతగానో ప్రయత్నించినా అయినా లాభం లేకుండా పోయింది. అప్పటికే మధు మృతి చెందారు. ఈ అంశంపైన స్థానికంగా తీవ్ర వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది.